Super star Rajinikanth lead రోల్లో టీజీ జ్ఞానవేల్ దర్శకత్వంలో తెరకెక్కిన cinema Vettaiyan the Hunter. Lyca Productions నిర్మించిన ఈ భారీ బడ్జెట్ సినిమాలో మంజు వారియర్, ఫహద్ ఫసిల్, రాణా, అమితాబ్ బచ్చన్ లాంటి స్టార్స్ నటించారు. దసరా కానుకగా అక్టోబర్ పదిన Release అవుతున్న ఈ సినిమా ఆడియో ఈవెంట్ చెన్నైలో గ్రాండ్గా జరిగింది. ఈ ఈవెంట్లో super star Rajini energetic speech ఫ్యాన్స్ని ఖుషి చేసింది. ముందుగా స్పీచ్ ఎత్తుకున్న Rajini Vettaiyan cinema productions, Lyca production సంస్థకు, ఇందులో నటించిన రాణా, మంజు వారియర్ సహా ఇతర నటీనటులకు, టెక్నీషియన్స్, ఎగ్జిబిటర్లకు, డిస్ట్రిబ్యూటర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఒక సినిమా హిట్ తర్వాత ఫ్లాప్ ఇస్తే హీరో, డైరెక్టర్, ప్రొడ్యూసర్లో టెన్షన్ ఉంటుంది. ఎలాగైనా సరే హిట్ సినిమా ఇవ్వాలి అనుకుంటారు. అయితే అలానే హిట్ తర్వాత మరొక హిట్ సినిమా ఇవ్వాలని ఉంటుంది. ఒక సినిమా హిట్ అవ్వాలంటే ఓ మ్యాజిక్ జరగాలి. అన్నీ కుదిరితేనే అలా సక్సెస్ అవుతుంది. జైలర్కి ఆ మ్యాజిక్ వర్కౌట్ అయింది. ఆ తర్వాత చాలా కథలు విన్నా. ఆ టైంలో జ్ఞానవేల్ తనతో సినిమా చేయాలని అనుకుంటున్నాడని తెలిసిందని అన్నారు రజనీ. జై భీమ్ చూసిన డైరెక్టర్కి ఫోన్ చేయలేదు, కానీ సౌందర్య జ్ఞానవేల్ దగ్గర లైన్ ఉందని వినమని చెప్పింది. అయితే ఆ టైంలో మరోసారి జై భీమ్ చూశాను. అతను డైరెక్టర్ కంటే ముందు ఓ జర్నలిస్ట్ అని తెలిసింది. తరువాత జ్ఞానవేల్ని కలిశాను. అయితే తనతో సందేశాత్మక సినిమా తీయటం కాదు, కమర్షియల్ సినిమా తీయాలని, అందుకు తగ్గట్టుగా తన స్టైల్కు తగినట్టుగా Vettaiyan చేశారని అన్నారు Rajinikanth. జ్ఞానవేల్ కథ చెప్పగానే నచ్చింది. లోకేష్ నెల్సన్ స్టైల్లో కమర్షియల్ సినిమా చేయలేను, కానీ నా స్టైల్లోనే చేస్తాను అన్నాడు. నాకైతే అదే కావాలని చెప్పడంతో కథ సిద్ధం చేశాడు. ఇక ఈ సినిమాలో అమితాబ్ గారు యాడ్ అవ్వటం మరింత ఉత్సాహాన్ని ఇచ్చింది. అమితాబ్ వృత్తిపరంగా, వ్యక్తిగతంగా నాకు ఇన్స్పిరేషన్ అన్నారు రజనీ. ఫాహద్ ఒక మంచి డిఫరెంట్ రోల్లో నటించాడు. రానా నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. కెమెరా ముందు యాక్టర్గా బాగా చేస్తాడు. అనిరుద్ గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదని అన్నారు. జ్ఞానవేల్ మంచి వ్యక్తి, తన కోసమైనా ఈ సినిమా హిట్ కావాలని అనుకుంటున్నా అన్నారు Rajinikanth. జ్ఞానవేల్ గొప్ప స్థాయికి చేరుకోవాలని కోరుకుంటున్నా అని అన్నారు.